హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో వనితా వాణి గారు కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి, ఇల్లు కట్టుకున్నాము, ఎనిమిది వేలు శాలరీతో పదివేలు ఈఎంఐ కట్టాలి, ఎలా కట్టాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. ఇవాళ వీడియోలో ఎనిమిది వేల శాలరీతో పదివేల ఈఎంఐ ఎలా కట్టచ్చో కొన్ని ఐడియాస్ అయితే మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, ఇల్లు కట్టుకోవడం అనేది ఇంచుమించు ప్రతి ఒక్కరికి ఉండేటటువంటి కలే. చిన్నదో పెద్దదో ఏదైనా సరే సొంత ఇల్లు ఉండాలి అనుకోవడం తప్పులేదు. అలానే ఇంటి నిర్మాణం కోసం మనం చాలా కష్టపడి రూపాయి రూపాయి డబ్బుల్ని పోగేసుకుని ఇల్లు అనేది కట్టడం జరుగుతుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇల్లు కట్టిన తర్వాత ఇంటి కాస్ట్ అనేది మనం అనుకున్న బడ్జెట్ కన్నా కూడా ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువ అవుతుంది. అలాంటప్పుడు ఏంటంటే మనం బయట నుంచి అప్పు తీసుకొచ్చి ఇల్లు అనేది కడతాము. అప్పుడు మనం బయట కూడా మనం డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. అలానే ఎట్లనో లోన్స్ అవి పెట్టుకుంటాము, వాటికి ఈఎంఐ అనేది కట్టాల్సి ఉంటుంది. కాకపోతే ఈఎంఐ ఆప్షన్ అనేది మనం పెట్టుకున్నప్పుడు అంటే ప్రతి నెల రెంట్ ఎలా కడతామో అలానే మనం ఇల్లు కనుక కట్టుకుంటే ఈఎంఐ ఆప్షన్ అంటే లోన్ తీసుకుని ఇల్లు కనుక కట్టుకుంటే ప్రతి నెల ఇంతంత అమౌంట్ అని చెప్పేసి మనం కట్టాలి. అలా మీరు పెట్టుకున్న ఈఎంఐ అమౌంట్ వచ్చేసి పదివేలు. మీరు నాకు కేవలం రెండే విషయాలు తెలియజేశారండి. ఒకటి ఈఎంఐ వచ్చేసి పదివేలు అన్నారు, ఆదాయం వచ్చేసి ఎనిమిది వేలు అన్నారు. అంటే ఆదాయం ఎనిమిది వేలు అంటే ఇంటి ఖర్చులతో కలిపి ఎనిమిది వేల, లేదంటే ఓన్లీ ఎనిమిది వేలు నెల నెల సేవ్ చేసి ఈఎంఐ కట్టడానికి యూజ్ చేస్తున్నారా అనేది ఇక్కడ నాకు తెలియజేయలేదండి. ఒకవేళ ఇదే ఎనిమిది వేలతో ఇంటి ఖర్చులు ప్లస్ ఈఎంఐ రెండు కలిపి కట్టాలి అంటే చాలా కష్టమండి. ఎందుకంటే కనీసం సగం అమౌంట్ ఇంటి ఖర్చులకు తీసినా ఇంకా సగం అమౌంటే ఉంటుందండి. అంటే ఎనిమిది వేలల్లో నాలుగు వేలు ఇంటి ఖర్చులకు తీసినా ఇంకా నాలుగు వేలే ఉంటుంది. ఈఎంఐ వచ్చేసి పదివేలు. అప్పుడు మనం ఆరు వేలు కోసం కష్టపడి పని చేయాల్సి ఉంటుంది. ఎక్స్ట్రా పని చేసే పని కాకుండా ఎక్స్ట్రా పని కూడా చేయాల్సి ఉంటుంది. అప్పుడు మనం చిన్న మిస్టేక్ చేసినట్టే కదండి. ఎందుకంటే మన దగ్గర ఉండేది నాలుగు వేలే, కానీ మనం పదివేలు ఈఎంఐ ఎలా కడతామని చెప్పేసి మనం పదివేలు ఈఎంఐకి లోన్ తీసుకుని ఇల్లు కట్టాము అనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాలి.
లేదు ఎనిమిది వేలు ప్రతి నెల సేవ్ చేస్తూ ఉన్నాము, కానీ ఇంకొక రెండు వేలు వేసుకుంటే పదివేల ఈఎంఐ కంప్లీట్ అయిపోతుంది అని చెప్పేసి అనుకుంటే మాత్రం ఇది కూడా కష్టమే, కానీ కొంచెం ఈజీ అనమాట. ఇంటి ఖర్చులతో కలిపి అయితే బాగా కష్టమవుతుంది. ఎనిమిది వేల రూపాయలు ప్రతి నెల సేవ్ చేస్తూ ఇంకొక రెండు వేల కోసం చూస్తున్నట్లయితే కొంచెం ఈజీ. ఇది కూడా ఒక కష్టమే, కాదని అనట్లేదు. ఫస్ట్ అయితే మీరు రెండు వేలని ఎలా సంపాదించాలి ప్రతి నెల అనే దానికోసం ఎక్స్ట్రా ఇన్కమ్ సంపాదించడానికి ట్రై చేయాలండి. పార్ట్ టైం జాబ్ కానీ లేదా మీరు చేసే పనిలోనే ఇంకాస్త ఎక్స్ట్రా వర్క్ చేసి డబ్బులు సంపాదించడానికి ట్రై చేయాలి. ఎందుకంటే సొంత ఇల్లు అనేది అందరికీ ఒక కలే కాబట్టి దానిని నిలబెట్టుకోవడం కోసం చాలా కష్టపడాలండి. ఉన్న ఉద్యోగానికే టైం సరిపోవట్లేదు, మళ్ళీ కొత్త ఉద్యోగం ఎలా ఎత్తుక్కోవాలి అని చెప్పేసి అనుకోవచ్చు, కానీ తప్పదండి. ఎందుకంటే ఎక్స్ట్రా ఇన్కమ్ ఉంటేనే ఇక్కడ మనం కట్టగలము పదివేల రూపాయలు అనేది. లేదు అంటారా, ఇప్పుడు మీరు కట్టినటువంటి హౌస్ ఉంది కదా, అది కొంచెం రెంట్ అది బాగా వస్తుంది అని చెప్పేసి అనుకుంటే కనుక కొన్ని రోజుల పాటు, అంటే మీకు కొంచెం ఈ బర్డెన్ తగ్గేంత వరకు మీరు రెంట్కి ఇవ్వచ్చండి. అంటే ఉదాహరణకు చెప్తున్నాను, ఒకవేళ మీకు రెంట్ ఆరు వేలే ఉందనుకోండి, అప్పుడు ఈ ఎనిమిది వేలతో కలిపితే కనుక పద్నాలుగు వేలు అవుతుంది. అప్పుడు మీరు పదివేల ఈఎంఐ అనేది ఈజీగా కట్టేయచ్చు. ఒకవేళ పద్నాలుగు వేలు ఈఎంఐ కట్టేశారనుకోండి, కాస్త త్వరగా తీరిపోతుంది ఈఎంఐ అనేది. లేదు ఇంటి రెంట్లు అంత ఉండవు, రెండు వేలే ఇంటి రెంట్ ఉంది అంటే అలా కూడా బెస్టే కదా. ఎనిమిది వేలకి ఇంకో రెండు వేలు వేసి పదివేలు అవుతుంది, పదివేలు ఈఎంఐ కట్టచ్చు. కాకపోతే మళ్ళీ మీరు కూడా రెంట్ కట్టుకోవాల్సి వస్తుంది, అది కూడా ఆలోచించుకోవాలండి. అలా కాకుండా మీ ఇల్లు ఏమైనా పోర్షన్ల కింద కనుక కట్టినట్లయితే మీరు ఒక పోర్షన్లో ఉండి మిగిలిన పోర్షన్స్ రెంట్కి ఇవ్వడం వల్ల కూడా చక్కగా మీకు రెంట్ రావడం వలన అంత ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా కష్టమేనండి, కానీ ఇల్లు నిలబెట్టుకోవాలి అంటే ఏదో ఒకటి ట్రై చేయాలి కాబట్టి ట్రై చేయాలండి. అలాగే ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళ హెల్ప్ అనేది తీసుకోవాలండి. ఖచ్చితంగా సెకండ్ ఇన్కమ్ అనేది ఉండాలి. ఇంట్లో వాళ్ళ దగ్గర హెల్ప్ ఖచ్చితంగా తీసుకోవాలండి. ఇంట్లో వాళ్ళని కూడా ఏదైనా జాబ్ కానీ వర్క్ కానీ చెయ్యాలనేసి చెప్పండి. దాని వలన కనీసం ఒక ఐదు వేలు సంపాదించుకోగలిగిన ఈ మీరు సేవ్ చేసే ఎనిమిది వేలు ప్లస్ ఐదు వేలు అలా కలిపి మనం ఈఎంఐ కట్టడానికైనా ట్రై చేసినా త్వరగా తీరుతుందనమాట. అలానే మీ దగ్గర సేవింగ్స్ ఏమైనా ఉంటే ఆ సేవింగ్స్ని అలానే ఉంచకుండా కొంచెం రిస్కేనండి, కొంచెం తెలిసిన వాళ్ళకి బయట వాళ్ళకి కొంచెం వడ్డీకి ఇచ్చారనుకోండి, ఆ వడ్డీ డబ్బులు కూడా మీరు తీసుకుని చక్కగా ఈఎంఐ అనేది కట్టచ్చు. ఈ వడ్డీకి ఇవ్వడం అనేది కొంచెం రిస్క్తో కూడుకున్నటువంటి పనే, ఎందుకంటే ఎప్పుడు మనిషి ఎలా మారతాడో తెలియదు కాబట్టి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు తీసుకున్న బ్యాంక్ ఉంటుంది కదా, అది ఒకసారి లోను చెక్ చేసుకోండి. ఒకవేళ లోన్ ఎక్కువగా ఉండి వడ్డీ రేటు ఎక్కువగా ఉంది అని చెప్పేసి అనుకుంటే కనుక మీరు తక్కువ వడ్డీ ఉన్న బ్యాంకుకి మారచ్చండి.
లేదా టర్మ్ను ఎక్కువ చేసుకుని తక్కువ ఈఎంఐ కట్టేలాగా బ్యాంక్ వాళ్ళతో మాట్లాడుకోవచ్చు. అంటే ఇప్పుడు మీరు ఉదాహరణకి ఐదు సంవత్సరాలకి ప్రతీ నెల కూడా పదిహేను వేలు కడతాము అని చెప్పేసి మీరు లోన్ తీసుకునేటప్పుడు బ్యాంక్ వాళ్ళతో మాట్లాడుకున్నామే చూద్దామండి. కానీ తర్వాత ఈఎంఐ అనేది కట్టలేకపోతున్నాము అని చెప్పేసి అంటున్నారు కాబట్టి మీరు బ్యాంక్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి టర్మ్ని ఎక్కువ చేయండి అంటే కొంచెం ఇయర్స్ అంటే పెరుగుతాయండి. అంటే ఇప్పుడు ఐదు సంవత్సరాలు కదా మీరు పెట్టింది లోను, ఆ ఐదు సంవత్సరాల టర్మ్ కాస్త పది సంవత్సరాలు అవుతుందండి. అప్పుడు ఈఎంఐ తగ్గుతుంది. అంటే ఇప్పుడు మీకు పదివేల రూపాయలు కదండి ఈఎంఐ అనేది ప్రతి నెలను. మీరు ఈ టర్మ్ పెంచుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈఎంఐ అనేది తగ్గుతుంది. ఆరు వేలు కానీ ఏడు వేలు కానీ ఐదు వేలు కానీ కూడా మనం మాట్లాడుకోవడం బట్టి వస్తుందన్నమాట. అలా కూడా ట్రై చేయొచ్చు. కాకపోతే ఇలా ఏంటంటే వడ్డీ రేట్ అనేది ఇంకొంచెం పెరుగుతుందండి. ఎందుకంటే సంవత్సరాలు పెరుగుతాయి కదా, మనకి ఈఎంఐ తగ్గుతుంది కానీ సంవత్సరాలు పెరుగుతాయి, దాని వలన వడ్డీ పెరుగుతుంది. లేదు మీ దగ్గర ఏదైనా వేరే ఆస్తి ఉంటే దానిని అమ్మటము, ఏ పొలమో స్థలమో ఉంటే దానిని రెంట్కి ఇవ్వడము, ఇలా చేయడం వలన కూడా సెకండ్ ఇన్కమ్ అనేది ఏర్పడుతుంది. దాని వలన కూడా మీరు ఈఎంఐ అనేది కట్టచ్చు. లేదంటే గోల్డ్ ఉంటే గోల్డ్ను కూడా మీరు అమ్మటము, లేదంటే గోల్డ్ లోన్ తీసుకుని ఈఎంఐ కట్టడమో చేయొచ్చు. కాకపోతే ఇప్పుడు గోల్డ్ ఏంటంటే వన్ ఇయర్లో విడిపించుకోవాలి అంటున్నారు కాబట్టి గోల్డ్ తాకట్టు పెట్టేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించాలండి. ఖచ్చితంగా ఇప్పుడున్న ఖర్చుల కన్నా కనీసం సగానికి సగం తగ్గించుకోవాలండి మీరు. అలా అయితేనే మీరు ఈఎంఐ అనేది కట్టగలుగుతారు. ఎందుకంటే ఎంతో కష్టపడి ఇంటినైతే నిర్మించుకున్నారండి. ఎనిమిది వేలు మీరు సేవ్ చేస్తున్నారు, ఇంకొక రెండు వేలు సేవ్ చేయట్లేదని ఇంటిని అలా వదిలేయటం మంచిది కాదండి. ఎలాగో కష్టపడ్డారు మీరు, ఇంకొక రెండు వేల కోసం అదనంగా కష్టపడండి, తప్పదు. దానికోసం పార్ట్ టైం జాబ్ వెతుక్కుంటారా, ఇప్పుడు చేస్తున్న ఖర్చుల కన్నా ఇంకా సగానికి సగం తగ్గించుకుంటారా అనేది మీ ఇష్టము. మీ అవైలబిలిటీని బట్టి మీరు ఏదైనా ఫాలో అవ్వచ్చండి. లేదా బ్యాంక్ వాళ్ళతో టర్మ్ గురించి మాట్లాడుకుంటారా అనేది కూడా అది మీ ఇష్టము. లేదా ఓన్లీ అవసరాలకే ఖర్చు పెట్టుకుంటారా, ఇలాంటివన్నీ కూడా ఒకసారి ఆలోచించుకుని ఇంకొక రెండు వేలకైతే మాత్రం ఖచ్చితంగా మీరు సంపాదించుకోవడానికి ట్రై చేయాలండి. అవసరమైతే పండుగ షాపింగ్లు అవి తగ్గించడం కాదండి, పూర్తిగా మానుకోవాలి. అలా అయితేనే ఇంటిని అయితే నిలబెట్టుకోగలుగుతారు. లేదా మీ బంధువుల దగ్గర కానీ, మీ ఫ్రెండ్స్ దగ్గర కానీ, లేదంటే మీ చుట్టుపక్కల వాళ్ళ దగ్గర కానీ ఎవరైనా తక్కువ వడ్డీకి మనీ ఇచ్చినా, లేదంటే వడ్డీ లేకుండా డబ్బులు ఇచ్చినా ఆ డబ్బులను కూడా మీరు లోన్ కట్టడానికి యూస్ చేసుకోవచ్చండి. లోన్ తీరిపోయింది అనుకోండి, అప్పుడు ఆ డబ్బులను ఏం చేస్తారంటే మీరు చిన్న చిన్నగా చీటీలు వేసుకుని చక్కగా అప్పు అనేది తీర్చేయచ్చు. కానీ ఈ రోజుల్లో బంధువులే అధిక వడ్డీలకు ఇస్తూ ఉన్నారు. తక్కువ వడ్డీకి చాలామంది చాలా తక్కువగా ఇస్తున్నారండి. అలానే వడ్డీ లేకుండా ఇవ్వడం అంటే చాలా కష్టము. కానీ ట్రై చేయండి. ఎవరైనా మంచి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా తక్కువ వడ్డీకి ఇచ్చేవాళ్ళు ఉంటారు, వడ్డీ లేకుండా ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు. ఖచ్చితంగా ఏదో ఒకటైతే ట్రై చేయాలండి. ట్రై చేసినట్లయితేనే మనం ఈఎంఐ అనేది కట్టగలము. మరి మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.